ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసేటువంటి అంశము, మీకు దినదిన అభివృద్ధి కలగాలి అంటే, లేదా మీరు దినదిన అభివృద్ధి చెందాలి అంటే, developments day by day, day by day, day by day developments కలగాలి అని అంటే చిన్న పరిహారం తెలియచేస్తాను నాన్న. అవి ఆచరించడానికి ప్రయత్నం చేయండి. డెఫినెట్గా భగవదానుగ్రహం వల్ల మంచి మార్పు వస్తుంది, డెవలప్మెంట్స్ ఉంటాయి. ఎందుకు ఇది తెలియచేస్తున్నానంటే, ఎక్కువ మంది కూడా మాకు ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉండిపోయామమ్మా అంటారు. చాలామంది కూడా ఇలా బాధపడుతుంటారు, అసలు ఎక్కడ వాళ్ళం అక్కడే ఉండిపోయామంటారు, ఎలాంటి డెవలప్మెంట్స్ లేవు అని బాధపడుతూ ఉంటారు. మనసు కష్టం అనిపిస్తుంటుంది, వినటానికి కూడా బాధ అనిపిస్తుంది. మొదటి నుంచి అదే లైఫ్ అమ్మా అంటారు. చాలా సంవత్సరాలది మా పెళ్ళై 25 ఏళ్ళు 30 ఏళ్ళు అయిపోయింది, పిల్లలు కూడా పెద్దవాళ్ళు అయిపోయారు. సొంత ఇల్లు చిన్నది ఏదన్నా ఏర్పాటు చేసుకోవాలి అనుకున్నా ఎప్పుడు ఏదో ఒక ఆటంకం, ఏదో ఒక ఆటంకం కలుగుతున్నది అంటారు. లేదా కొద్దిమంది ఎంతో కష్టపడుతూ ఉంటాము, అయినా డెవలప్మెంట్స్ లేవు అని అంటారు. చాలా సింపుల్ పరిహారం, ఒక 5 వారాల పాటు, 5 ఆదివారాలు, 5 వారాలు కూడా ఆదివారాలు, 5 ఆదివారాల పాటు మీరు సింపుల్ది, వెరీ వెరీ సింపుల్ నాన్న, పెద్ద కష్టమైంది ఏమీ చెప్పను నేను. ఆల్మండ్స్ అంటారు, అంటే బాదం పప్పులు అని ఉంటాయి, బాదం పప్పులు. ఆ బాదం పప్పులు తీసుకొచ్చి కొన్ని కొన్ని బాదం పప్పులు మరీ ఎక్కువ అక్కర్లే, కొన్ని తీసుకొచ్చి అవి కాస్త చిన్నగా కచ్చాపచ్చా కాస్త దంచితే చాలు. కచ్చాపచ్చగా కాస్త దంచేసి బెల్లం పాకము అనేది పట్టి అందులో కాస్త నెయ్యి వేసి బెల్లం పాకం పట్టి అందులో ఈ బాదం పప్పులు వేసి తిప్పండి. బాదం పప్పులు కూడా కొద్దిగా నెయ్యిలో వేయించి తీయండి. తీసిన తర్వాత నెయ్యిలోనే బెల్లం కరగపెట్టండి చాలు, వాటర్ పోయొద్దు. అందులో ఈ బాదం పప్పులు వేసేసి తిప్పండి చాలు. ఆ తర్వాత చిన్న చిన్న లడ్డూలు చుట్టండి, లడ్డూల్లాగా చిన్న చిన్న చుట్టండి, పెద్ద పెద్దవేం కాదు. అయ్యో అవి చాలా కాస్ట్లీ కదమ్మా బాదం పప్పులు అలా చెప్పానంటే అనుకోద్దు, మీరేం ఎక్కువ చేయమని నేను చెప్పట్లేదు, కొంచెం చేయండి చాలు. 5 ఆదివారాల పాటు మన ఇంట్లోనే చక్కగా భగవంతుడికి నైవేద్యం పెట్టి ఒక మినిమం అనమాట, మినిమం 5గురికైనా పంచండి, మినిమం తలా ఒకటి చొప్పున నైవేద్యం పెట్టి. కనీసం మనం ఎంత చిన్నవి చేసినా 10 12 అయినా వస్తాయి. నేను నైవేద్యం పెట్టండి, ఇంట్లో వాళ్ళు తీసుకొచ్చి ప్రసాదంగా, మరి కొంతమందికి కూడా బయట వాళ్ళకి కూడా కొద్దిగా ఓ 4-5గురికి పంచిపెట్టండి కనీసంలో కనీసంగా.
ఆ విధంగా చేశారంటే డెవలప్మెంట్స్ అనేది వస్తాయట. Day by day, day by day, day by day developments ఉంటాయి. దిన దిన అభివృద్ధి చెందడము అని అంటారు. మన వంతు ప్రయత్నం మనం చేయాలి కదా నాన్న. నమ్మకము ఏదైనా సరే నమ్మి ఆచరిస్తున్నాము. నమ్మకం, విశ్వాసం ఇంపార్టెంట్ దేనికైనా. అలా మీ వంతు ధర్మంగా మీరు చేయండి చాలు. ఏది ఏమైనా మనం ఇవన్నీ కూడా చేస్తున్నామనంటే ఒక నమ్మకం, నమ్మి ఆచరించాము అని అంటే డెఫినెట్గా మంచి రిజల్ట్స్ పొందుతారు. కనీసంలో కనీసంగా ఒక 5 ఆదివారాల పాటైనా మీరు ఆచరించండి చాలు. అలా చేశారంటే డెఫినెట్గా డెవలప్మెంట్స్ అనేది ఉంటాయి. దినదిన అభివృద్ధి చెందటం అనేది కలుగుతుంది. ఓకే, మన వంతు ప్రయత్నం మనం చేద్దాం. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి కొంతమందికి షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.